అందరికీ నమస్కారం మిత్రుల వెయిట్ చేస్తున్నారా ఈ కాల్షియం స్కోర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ క్యాల్షియం స్కోర్ త్రీ హండ్రెడ్ వన్ టూ త్రీ హండ్రెడ్ మిత్రులంటూ కొంతవరకు సేఫ్ అని చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ కాదు కొంతవరకు ఓకే జీరో నుంచి జీరో అంటే అసలు ఏం లేదంట జీరో టూ నైంటీ అంటే మైల్డ్ నైంటీ నుంచి త్రీ హండ్రెడ్ అంటే మోడరేట్ అబోవ్ త్రీ హండ్రెడ్ అంటే సివియర్ ఎప్పుడైనా పోవచ్చు అది కార్యక్రమం మరి పర్మనెంట్ ఎక్కడే ఉంటారు అది లేని ఇప్పుడు కాల్షియం స్కోర్ జీరో ఉన్నోడు పర్మనెంట్ ఎక్కడే ఉంటారు ఎన్నేళ్ళు లేనంటే తెలియదు అది కూడా తెలియదు ఓకే సరే దాని గురించి మనకి కానీ ఈ కాల్షియం స్కోర్ ఇలా పెరిగితే దాన్ని రివర్స్ చేసుకోవచ్చు తగ్గించవచ్చా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఆపవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు కాల్షియం స్కోర్ దాంట్లో ఒక్కటి క్లారిటీగా చెప్పాలి అంటే ఆ కాల్షియం స్కోర్ ఫామ్ కాకుండా చూసుకోవడమే వచ్చిన దాన్ని తగ్గించుకోవాలంటే చాలా డైటరీ హ్యాబిట్స్ చేయాలి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ బాగా చేయాల్సి ఉంటుంది ఈ కాల్షియం గొర్రనరీ ఆటరీ కాల్షియం స్కోర్ని తగ్గించుకోవాలంటే కొన్ని పదార్థాలు మనం వాడచ్చు నాన్ వెజిటేరియన్స్కి దీంట్లో చాలా ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి వెజిటేరియన్స్కి మినిమం ఆప్షన్స్ చాలా తక్కువ ఎందుకంటే ఈ కాల్షియం స్కోర్ని తగ్గించుకోవడానికి కావాల్సినటువంటి పదార్థం విటమిన్ కే టూ మనకు విటమిన్ కే తెలుసు విటమిన్ కేలో యాక్చువల్గా విటమిన్ కే అనేది కే వన్ కే టూ కే త్రీ మొత్తం మూడు కలుస్తాయి ఈ కే టూ అనేది ఒక స్పెసిఫిక్ పదార్థం విటమిన్ కే తీసుకుంటే అది మామూలుగా దొరుకుతుంది అన్నింటిలో ఈ బ్లడ్ క్లాట్గా చూడండి ఇక్కడ విచిత్రం ఏంటంటే పలాన పదార్థం తీసుకుంటే విటమిన్ కే తీసుకుంటే ఈ బ్లడ్ క్లాట్ అవుతుంది అని మనం మాట్లాడుకున్నాము అది కే మనవల్ అవుతుంది దాంట్లో ఉండే టూ వల్ల మీకు కాల్షియం స్కోర్ పెరగకుండా అవుతుంది అంటే రెండు విరుద్ధమైనటువంటి లక్షణాలు విటమిన్ కేలో ఉన్నాయి కాబట్టి ఈ విటమిన్ కే టూ పదార్థాన్ని అది ఎంకే ఫోర్ ఎంకే సెవెన్ అని చెప్పి టూ చైన్స్ అన్నమాట ఆ చైన్స్ ద్వారా అది పనిచేస్తుంది దాన్ని తీసుకుంటే మీకు కాల్షియం స్కోర్ పెరగకుండా చూస్తుంది అంటే అది స్పెసిఫిక్గా మన బ్లడ్ వెజల్స్లో ఈ క్లాట్ ఫార్మేషన్ చేసేటువంటి ప్రోటీన్ని తగ్గించేస్తుంది రివర్స్ అవుతుంది కాకుండా చూస్తుంది అనమాట ఆ ప్రోటీన్ యాక్టివేట్ అయితే కొంచెం క్లాట్ అనేది ఎక్కువ ఫామ్ కాదు ఏదో అక్కడ బ్లడ్ ప్రెజర్లో లో ఉన్నటువంటి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో అది రిపేర్ అయిపోయిపోతుంది కానీ ఎక్కువ సైజు పెరగకుండా అక్కడ క్యాల్షియం డిపాజిట్ కాకుండా చూసేటువంటి ప్రోటీన్స్ ఉంటాయి కొన్ని వాటిని యాక్టివేట్ చేస్తుంది కేటు అన్ని కాబట్టి ఈ విటమిన్ కేటు ఉండేటువంటి పదార్థాలను వాడితే కొంతవరకు సేఫ్ కేవలం అదే వాడుకుంటాము మళ్ళీ కానా పీనా ఘానా బజానా రంగరంగంజీ తిరుగుతానని కుదరదు మీరు స్మోకింగ్ ఉంటే మానేయాలి ఆల్కహాల్ మానేయాలి ఓవర్ వెయిట్ ఉంటే తగ్గాల్సి ఉంటుంది అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి ప్రాపర్ వాటర్ తీసుకోవాలి స్ట్రెస్ లెవెల్ తీసుకోవాలి నిద్రపోవాలి ఇవన్నీ ఉంటాయి ఎక్కడైనా సరే ఇవన్నీ ఏమి మానకుండా నేను కేటు తీసుకున్నాను నాకు అంటే ఎవరేం చేయలేదు కాబట్టి ఈ విటమిన్ కే టూ కావాల్సినటువంటి పదార్థాలు నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎగ్ దొరుకుతుందండి ఎగ్ వైట్ ఎగ్ వైట్ ఎగ్ వైట్లో విటమిన్ కే టూ బాగుంటుంది వాడచ్చు ప్రతిరోజు ఒకటే తీసుకోండి మరి ఓవర్గా తీసుకోవచ్చు దానికి మళ్ళీ అతి సర్వత్రుద్ది కాకుండా ప్రతిరోజు ఒక ఎగ్ తీసుకోవచ్చు అలాగే కొంచెం సాల్మోన్ అంటారు ఇటువంటి ఫిష్ లాంటిది వాడుకోవచ్చు చికెన్ బ్రెస్ట్ అంటారు ఇటువంటి వాటిల్లో ఉంటుంది కే ఉంటుంది విటమిన్ కే ఉంటుంది అది ఫ్యాట్స్ అల్ మరి వెజిటేరియన్స్ ఏం చేయాలి వెజిటేరియన్స్కి ఓకే అవి ఐటమ్స్ తక్కువ ఉండొచ్చు కానీ ఎంత కావాలంటే అంత వస్తుంది ఏంటో తెలుసా మన బాడీలో ఉన్నటువంటి గట్ బ్యాక్టీరియా విటమిన్ కే టూ తయారు చేసుకుంటుంది ఫర్మెంటెడ్ ఫుడ్ తింటే మన బాడీకి కావాల్సిన కే టూ వస్తుంది అంటే పులిసినటువంటి పదార్థాలు బాగా పుల్లగా ఉన్నటువంటి మంచిగా పులిసినటువంటి పెరుగు అలాగే మనం ఇడ్లీ దోశ అవి కదా బాగా పులిపెట్టండి ఎంత పొంగు వచ్చి అది పొల్లటి వాసన రావాలి అటువంటిగా అది తీసుకోగలిగితే మన లార్జ్ ఇంటర్ ఉండేటువంటి గట్ బ్యాక్టీరియా మీకు కావాల్సిన విటమిన్ కే టూని తయారు చేసుకుంటుంది మీకు కావాల్సిన అదే సేవ్ చేసేసుకుంటుంది అలాగే సోయాబీన్స్ ఫర్మెంటెడ్ సోయా బీన్స్ అంటారు అంటే సోయా గ్రైండ్ చేసేసి కొంచెం దాంట్లో పాలు తీసి ఆ పాలను పులి పెట్టడం అంటారు ఇది యూజువల్గా జపాన్లో చేస్తారంట నాటో అని చెప్పి ఇది ఒకటి వెజిటేరియన్ వంటకం దీన్ని ఇటువంటి అంటే సోయాబీన్స్ని ని పులి పెట్టేస్తారు వాళ్ళు దాంతో అది చాలా బాగా పనిచేస్తుంది అంట సరే ఫర్మెంటెడ్ చీజ్ అంట బటర్ బటర్ సారీ చీజ్ కాదు ఫర్మెంటెడ్ బటర్ అంటే పులిసినటువంటి వెన్న దీన్ని కానీ తీసుకోగలిగితే మీకు విటమిన్ కే టూ దొరుకుతుంది హార్డ్ చీజ్ అంటారు గట్టిగా ఉన్నటువంటి జున్ను పాలు సరేనా అందుకే ముర్రుపాలు అని చెప్పి చేస్తారు చూసారా ఆ గేదె ఈనప్పుడు మనకు వస్తాయి ఆవు ఈనప్పుడు కానీ ఆ ముర్రుపాల్లో విటమిన్ కే టూ ఉంటుంది దాన్ని దాన్ని కానీ బాగా కానీ ఎక్కువగా తీసుకోగలిగితే హార్డ్ బాగా వాటర్ అంతా డ్రై అయిపోయి దాన్ని కానీ తీసుకోగలిగితే విటమిన్ కే అనేది సఫిషియెంట్ గా వస్తుంది మీకు అంటే మీరు రెగ్యులర్గా దీని కానీ వాడుతూ ఉంటే మీ కాల్షియం స్కోర్ రివర్స్ అయిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి చేసి చూడండి మిత్రురాలు ఇవన్నీ రీసెర్చ్ పేపర్ బేస్ చేసి చెప్పింది రిజల్ట్స్ బాగున్నాయని చెప్తున్నారు వాడి చూడండి భయపడవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడవద్దు ప్రతిదానికి దానికి పరిష్కారం మరోసారి మరో వెళ్తే మనకి తెలుసుకోవాలి నమస్తే